Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. దాని ద్వారా మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనకి ఈ వీడియోలో ఒక పుంజు, రెండు పిల్లల కోళ్ళు అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక పుంజు, రెండు పిల్లల కోళ్ళు అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా తూర్పు కోళ్ళు అని చెప్పి బ్రదర్ చెప్పారు. తూర్పు కోళ్ళు అని ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ అండ్ డబుల్ బాడీ కలిగినటువంటి కోళ్ళు అని చెప్పి బ్రదర్ చెప్పారు. బ్రదర్ యొక్క అడ్రస్ ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా నూజే నూజెల్లపల్లి అంట, నూజెల్లపల్లి విలేజ్, బాపట్ల జిల్లా నూజెల్లపల్లి విలేజ్. ట్రాన్స్పోర్ట్ అనేది పాసిబుల్ ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్పి బ్రదర్ చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడి పుంజు, అదేవిధంగా పిల్లల కోడి ఒక్కటే పెట్టాము ఫ్రెండ్స్, ఇంకో పిల్లల కోడి పెట్టలేదు. ఒక పిల్లల కోడికి ఐదు పిల్లలు, ఒక పిల్లల కోడికి ఆరు పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కోడికి మనకి ఐదు పిల్లలు ఉన్నాయి. ఇంకో కోడికి అయితే ఆరు పిల్లలు ఉన్నాయి. అది కూడా మంచి డబుల్ బాడీ కలిగినటువంటి పెట్ట. ఇది కూడా మంచి బాడీ అండ్ క్వాలిటీ కలిగినటువంటి పెట్ట, మైలా పెట్ట. ఈ మూడు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక కోడి పుంజు, అదేవిధంగా రెండు పిల్లల కోళ్ళు. ఒక పిల్లల కోడికేమో ఐదు పిల్లలు, ఇవి ఇరవై రోజుల పిల్లలు, ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల పిల్లలు ఇవి. ఇంకొక కోడికి రోజు నుంచి మూడు రోజులు అలా వయసు ఉంటాయని చెప్పి చెప్పారు ఫ్రెండ్స్. వీటి యొక్క కాస్టు టోటల్గా ఇరవై వేలు చెప్తున్నారు. డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉంది, ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. ఈ కాస్ట్ అనేది ఫైనల్ ప్రైస్ కాదు. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్ నెంబర్ కింద టైటిల్ ఇస్తున్నా, కాంటాక్ట్ అవ్వండి. పుంజు కావాలనుకున్న వాళ్ళకి పుంజు, అదేవిధంగా పిల్లలు కూడా కావాలనుకున్న వాళ్ళకి పిల్లల కోడి కూడా సపరేట్గా ఇస్తానని చెప్పి చెప్పారు. కోళ్ళు కూడా రెండు పిల్లల కోళ్ళు క్వాలిటీ ఉన్నాయి ఫ్రెండ్స్. Okay friends.